ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. జై శ్రీమన్నారాయణ. నమస్తే అండి అందరికీ శుభోదయం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను నేను. ముందుగా మనందరం ఆ విఘ్ననాయకుడైన వరసిద్ధి వినాయకునికి నమస్కరించుకుందాం. తండ్రి, విఘ్నాలు ఏమీ లేకుండా నిర్విఘ్నంగా మా అందరికీ విజయాలను అందచేయాలని మనందరం కోరుకుందాం. మరి మనం ముందుగా కొన్ని విషయాలైతే ఇప్పుడు మాట్లాడుకుందామండి. ఈరోజు మనం మన పక్క అపార్ట్మెంట్లో ఉంటున్న సులోచన గారు పేరెంటానికి పిలిచారండి. వెళ్దాము. శ్రీ వెంకటేశ్వర స్వామి 7 వారాల పూజ స్టార్ట్ చేశారట. ఈరోజు 5వ వారం. మనల్ని కూడా చక్కగా పేరెంటానికైతే పసుబొట్టుకు పిలిచారు. వెళ్దాము తప్పకుండా. ఆవిడ చెప్పిన విషయాలన్నీ విందాం. చాలా బాగా వివరించారు పూజా విధానం అదంతా. మనం ఈ ఇంట్లోకి వచ్చి దాదాపు 8 నెలలు అలా అవుతుంది. ఇప్పటి వరకు పరిచయం అవ్వలేదు. మరి ఎలా పరిచయం అయ్యారు మనకి ఫస్ట్ టైము అనేది ఈ వీడియోలో ఉంటుంది. తప్పకుండా ఈ వీడియో మొత్తం చూడండి. అలాగే స్వామివారి గురించి చక్కగా చాలా చక్కగా వివరించారు. ఎక్కడ మిస్ కాకుండా ఈ వీడియో మొత్తం చూడండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? Welcome to BujjiBujji Vlogs. Don't miss this video.
నమస్కారం అండి సులోచన గారు.
నమస్తే అండి.
ఇది ఈ వ్రతం మీ పెద్దల నుంచి వచ్చిందంటారా, లేకపోతే మీకు ఎవరైనా చెప్పారా? మీకు ఎలా తెలిసింది? ఎన్ని వారాల నుంచి చేస్తున్నారు మీరు? మీకు బాగా అనిపించిందా? అంటే మన వాళ్ళకి తెలియాలి కదా క్లారిటీగా కొంచెం, అందుకనే.
అదే అదే. యాక్చువల్‌గాని పెద్దల నుంచి రావడం కాదండి. ఏడుకొండల స్వామి వ్రతం ఉందనమాట. ఏడుకొండల స్వామి వ్రతం ఉంది యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్.
ఇది ఏంటంటే సంస్కృతంలోనే మనకి కొన్ని కథలున్నాయి. 5 కథలు కూడా ఉన్నాయి దీనికి.
ఓహ్!
సో, ఇది నాకొచ్చేసి నాకొక ఫ్రెండ్ చెప్పారు.
ఓహ్!
4 ఇయర్స్ బ్యాక్ నాకొక ఫ్రెండ్ చెప్పారు.
హ్మ్.
తనొచ్చేసేసి "ఏ నువ్వు చేసుకో, నాకు చాలా పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి" అని చెప్పారు.
ఓహ్! హ్మ్.
బావుంది నువ్వు చేసుకో అంటే నాకు కొంచెం వర్కింగ్ వల్ల కుదరలేదు.
అవును. హ్మ్.
బట్ అలా పెండింగ్ పడుతూ వచ్చిన.
మీరేం చేస్తారండి? వర్కింగ్ అన్నారు. ఏం చేస్తారు?
నేను ప్రిన్సిపాల్ అండి.
ఓహ్! అవునా? ఏ స్కూలు? ఎక్కడ మీరు చేసేది?
మాకు ఈసీఎల్‌లో ఒక స్కూల్ ఉంది. Own school, Kidzee play school.
ఓహ్! హ్మ్. Great.
So, నేను 13 ఇయర్స్ నుంచి వర్క్స్ చేస్తున్నాను.
గ్రేట్. Great work women.
so, తర్వాత ఒక ఫ్రెండ్ ఇదే అపార్ట్మెంట్‌లో ఉన్న ఫ్రెండ్ చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
పర్వాలేదులే మనం కొంచెం తక్కువలో నెమ్మదిగా చేసుకుందాము అనేటప్పటికి, సరే అని నేను ఆ రోజు చేద్దాం అనుకున్నా కానీ నా దగ్గర ఏమీ లేకుండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
తన అంతట తనే వచ్చేసి బియ్యపిండి అన్నీ పంపించేశారు ఆ రోజు.
హ్మ్. వావ్! దేవుడు పంపించాడు.
ఏమో తెలీదు నిజంగా తన రూపంలోనే పంపించాడేమో.
దేవుడు పంపించాడు. హ్మ్. తన ద్వారా మీకు దేవుడు పంపించారు.
ఆ! ఇద్దరం ఒకసారే చేసుకున్నాము.
వావ్!
నేనేదైతే కోరిక అనుకున్నానో, ఆ కోరిక నాకు చాలా నెరవేరింది. పూజ విధానం ఎలా చేసుకోవాలో కూడా అన్నీ తనే పంపించింది.
చెప్పారు. హ్మ్.
సో, అన్నీ నేనే అలా అమర్చుకుని ఏదో వారం, వారం తెలుసుకుంటూ అన్నీ ప్రతి విషయం కూడా స్లోగా చేసుకున్నాను.
హ్మ్.
నాకు లాస్ట్ ఇయర్ సేమ్ దసరా టైంకి ఇలాగా శ్రావణ మాసం టైంలో చేసుకున్నాము.
హ్మ్.
అనిపించింది. 7 వారాలు ఫినిష్ చేసి ఆఖరికి సోమవారికి ఒక వడ్డీకి ఎనిమిదో వారం కూడా చేశాను నేను.
హ్మ్. అబ్బబ్బబ్బా!
చెయ్యాలి. అలా వడ్డీ మనం ఏదైనా తప్పులున్నాయి ఏదన్నా కూడాని.
హ్మ్. హ్మ్.
సో, తర్వాత నేను మొక్కుకున్నాననమాట. ప్రతి వారం ఇలా ఒక దంపతులకి బట్టలు, భోజనం పెడతాను ప్రతి అని చెప్పేసి.
హ్మ్.
అలాగే ఇప్పుడు నాది ఐదో వారము అనమాట ఇది.
గ్రేట్. ఓహ్!
అనుకోకుండా మీరు కూడా రావడం జరిగింది.
పరిచయం అవ్వడం. మా అదృష్టం అండి.
యాక్చువల్లీ
కేవలం మా అదృష్టం మాత్రమే.
<chuckles> అదే.
అంతే. ఆ!
ఏంటంటే ఇలాగా ఒక తాంబూలం ఇస్తే కూడా చాలా మంచిది.
చాలా మంచిది. హ్మ్.
విన్న విషయంగా. యాక్చువల్లీ ఇది మగవాళ్ళది కలిపి చేయాలి. మన వీలుని బట్టి, మన స్తోమతను బట్టి, మనం ఎలా చేసుకోవాలి అన్నది అంతే.
అదే. అదే. పాపం. హ్మ్.
ఈ కథలో ఉన్నది ఏంటంటే నిజంగా చాలా పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఓహ్!
వీలుంటే కనుక పూజా విధానం అన్నీ కూడా చక్కగా మనకు అందుబాటులో గూగుల్‌లో, యూట్యూబ్స్‌లో అన్నీ దొరుకుతున్నాయి.
హ్మ్. హ్మ్.
పుస్తకాలు కూడా ఉన్నాయి వెంకటేశ్వర స్వామికి సంబంధించి.
ఎలా చేయాలి? ఏంటి?
ఆ!
ఎంత?
నేను ఈ వెంకటేశ్వర స్వామి పూజ చేశాక అనుకోకుండా సంవత్సరంలో 3 సార్లు తిరుపతెళ్ళాను.
హ్మ్. ఓహ్!
ఆ!
రప్పించుకున్నాడాయన.
ఆ! అలాగే.
అబ్బా! గ్రేట్. ఫస్ట్ సంవత్సరమా మేడం మీరు చేయడం?
లేదు. ఇది రెండోసారి.
హ్మ్.
నేను నా మొక్కు తీరిన తర్వాత మళ్ళీ రెండోసారి చేస్తానని మొక్కుకున్నాను.
హ్మ్. హ్మ్.
సో, నా మొక్కయితే తీరిపోయింది.
అలా ఎన్ని సంవత్సరాలు చేయాలి? ఇన్ని సంవత్సరాలనే ఉంటుందా?
అలా అని ఏమీ లేదు. అది మన ఓపిక, మన ఇష్టము, మన వీలుని బట్టి మనం ఎలా అయినా చేసుకోవచ్చు.
ఆ! ఆ! ఓకే. మనం మొదలుపెట్టిన తర్వాత ఇన్ని సంవత్సరాలనేది ఉంటుంది కదా! 1, 2, 3 ఇలా లేదు.
అలాగ లేదు. వారాలు మాత్రమే ఉన్నాయి. 7 వారాలు ఏడుకొండల స్వామిది కాబట్టి 7
ఓకే. ఓహ్! హ్మ్.
ఎక్స్‌ట్రా ఒకటి వడ్డీ.
వారాలు చేయాలి. వడ్డీ వచ్చేసి ఒక వారం చేసుకోవాలన్నమాట.
హ్మ్.
అలా చేసుకోబట్టి అంటే మనకి వడ్డీ కాసులు వాడు కదా ఈయన.
ఆ!
అందుకని ఆయనకి మనం చిన్న చిన్న తప్పులు లాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఆ వారంలో చెల్లిపోతాయన్నమాట.
ఎగస్ట్రా ఒకటి చేస్తే మంచిది మనకి.
ఆ! నాకు తెలిసినంత వరకు నేను చాలా మందికి చెప్పాను. ఇప్పుడు మీకు కూడా చెప్తున్నాను.
ఓహ్! మంచి
వీలుంటే చేసుకోండి. మీరు ఈ మనసులో ఏ కోరుకున్నా అది డబ్బు రూపైనా కాదు, ఏ రూపైనా తీరచ్చు.
అంతేగా.
అది మనం ఆలోచించాలి.
అది. అది.
ఎందుకంటే టైం కూడా ఇవ్వాలి దానికి.
ఆ!
నాకు సంవత్సరంలోనే నేను అనుకున్నది నెరవేరిపోయింది.
సులోచన గారు, నాకొక చిన్న డౌటండి. మీరు పూజా విధానం ఎలా చేస్తున్నారు ప్రతి వారం? మొదటి వారం నుంచి ఇప్పటి వరకు 5 వారాలన్నారు కదా! 7 వారాలైతే చేయాలి.
హ్మ్. హ్మ్.
మరి మీరెలా మొదలుపెట్టారు? ఎలా చేస్తారు?
హ్మ్. యాక్చువల్‌గా ఏంటంటే మనకి పూజా విధానానికి పుస్తకాలు సంస్కృతంలో రాసున్నాయి.
హ్మ్.
సో, మనం ఎలా చేసుకోవాలో అన్నీ అందులో వచ్చేస్తాయి.
హ్మ్.
దీనికొచ్చేసి ఏంటంటే కంపల్సరీ వెంకటేశ్వర స్వామి ప్రతిమ కానీ, ఒక ఫోటో కానీ పెట్టుకోవాలి. అలాగే మనం ఈ ప్రతి పూజకి ఎలా చేస్తామో పసుపు వినాయకుడిని, అలాగే పసుపు వినాయకుడిని కూడా పెట్టుకోవాలి.
దాంతో పాటు కంపల్సరీగా 7 వారాల వ్రతం కాబట్టి 7 ఒత్తులతో దీపం వెలిగించాలి.
ఏ దీపాలు?
సో, అది పిండి దీపాల్లో ఆవు నేతితో వెలిగించుకోవాలి.
పిండి దీపాలా? ఓహ్! ఏం పిండి వాడతారు?
అంటే బియ్యపిండే.
ఓకే.
బియ్యపిండితోనే మనము ప్రమిదలు చేసుకొని, అంటే మామూలుగా అయితే మనం ఓపికుంటే 7 ప్రమిదలు కూడా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
మేమేం చేస్తామంటే 2 ప్రమిదలు చేసి ఒక దాంట్లో 4, ఒక దాంట్లో 3 వేస్తాం.
ఓకే.
సో, వేసి మార్నింగ్ పూజ చేసుకుంటాము ఉపవాసంతోని.
ఆహా! హ్మ్.
సో, దానికి ప్రతిదానికి కూడా మనం కలశం పెట్టుకోవాలి. అలాగే ఒక కలశంలోనొచ్చేసి కలశమునికి లెక్కగా ఏంటంటే 3 యాలకులు, కొంచెం కర్పూరం, తులసి వేస్తే అది కలశం లెక్కొస్తదనమాట.
హ్మ్. ఆ! ఆహా!
సో, అలాగే దీనికొచ్చేసి
ఎక్కడేస్తారు 3 యాలకులు, కొంచెం కర్పూరం, తులసి?
అది మనము ఒక గ్లాస్‌లో వేసుకోవచ్చు, గిన్నెలో వేసుకోవచ్చు, స్వామివారి పక్కన పెట్టుకోవాలి.
ఓకే. మీరు కలసం ఆల్రెడీ పెట్టారు కదా! ఆ! మీరు ఆల్రెడీ ఒక కలసం పెట్టారు కదా!
అవును. అది నేను కలశ స్థాపన చేసుకున్నాను. కలశ స్థాపన చేసుకోవాలి.
ఓకే.
ఇది స్వామివారికి పక్కన కూడా పెట్టుకోవాలి.
ఆ! ఓహ్! అది వెండి గ్లాసులో పెట్టారు చూడండి, అదేనంటారా?
అవును. అవును. అదే.
ఓకే. ఓకే.
ఒక తులసి వేసుకోవాలి.
ఓకే. ఆ! ఆ!
3 యాలకులు, కర్పూరం.
ఆ!
కర్పూరం బిళ్ళ వేసి కలసం.
నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి. అది కలసం కింద వస్తుంది.
కలసం లెక్కొస్తది. స్వామివారి కలసం కింద లెక్కొస్తుంది.
ఓకే.
ఇది కాకుండా మనకి ప్రసాదాలు ఏంటంటే నార్మల్‌గా శనివారాలు నువ్వులు వాడకూడదంటారు.
హ్మ్.
కానీ స్వామివారికి నువ్వులతో చిమిలి చెయ్యాలి.
అవును. ఓహ్!
బెల్లం, నువ్వులు కలిపిన చిమిలితో 7 ఉండలు చేసుకోవాలి.
హ్మ్.
ఏ ప్రసాదమైనా 7 ఉండలతో లెక్క.
హ్మ్.
స్వామివారికి నలుపు ప్రాముఖ్యత యాక్చువల్లీ ఏడుకొండల స్వామివారికి నలుపు అంటే చాలా ఇష్టం కూడా.
హ్మ్.
మనము 7 ద్రాక్ష పళ్ళు లేదా మన ఓపికను బట్టి 7 ఏ పళ్ళైనా ఆ ద్రాక్ష పళ్ళు దొరకని టైంలో ఏ పళ్ళైనా పెట్టుకోవచ్చు.
హ్మ్. నలుపువే ఉండాలి ప్రసాదం కూడా.
ఆ! కంపల్సరీ.
హ్మ్.
ప్రతీదీ కూడా 7, 7 లెక్క.
లెక్క బ్లాకు నలుపుండాలి.
ఆ! ఆ! నలుపు మనకి దొరకని సీజన్ అయినప్పుడు మన ఓపికని బట్టి స్వామివారికి దండం పెట్టుకొని ఇదే దొరికిందని చెప్పుకోవచ్చు.
ఏ పండైనా పెట్టి.
ఆ!
హ్మ్.
కానీ ఏ పండు పెట్టినా దాన్ని 7 ముక్కలు కోసుకోవాలి లేదా 7 పళ్ళు పెట్టుకోవాలి.
ఓహ్! చాలా చక్కగా వివరిస్తున్నారు సులోచన గారు.
అది కాకుండా ఇంకొకటేంటంటే కొంచెం చలివిడి, వడపప్పు, పానకం.
హ్మ్. హ్మ్.
స్వామివారికి ఎప్పటికీ ఇష్టమైందేంటంటే చలివిడి, వడపప్పు, పానకం.
హ్మ్.
సో, అది ఒకటి కంపల్సరీ పెట్టుకోవాలి.
హ్మ్.
నేను సాయంత్రం దీపారాధన చేసిన తర్వాత స్వామివారికి చాలా ప్రీతిపాత్రమైంది తులసి మాల.
కనిపించు. ఓహ్!
మనకి వీలున్నంత వరకు ఖచ్చితంగా తులసితోనే పూజ చేసుకోవాలి స్వామివారికి.
హ్మ్.
సో, ఆ తులసి మాలతో పొద్దున్న, సాయంత్రం కూడా అష్టోత్తరము, అర్చన అన్నీ కూడా చేసుకుని, సో, సాయంత్రం కూడా మేము ఆవు నేతితోనే దీపాలు పెట్టుకుంటాము.
హ్మ్.
కొందరు ఓపికను బట్టి సాయంత్రం కూడా చలివిడి దీపాలు పెట్టుకుంటాను.
హ్మ్. హ్మ్.
సో, మేము పిండి దీపాలతోని.
పిండి దీపాలు. పిండి దీపాలు. హ్మ్.
సో, రేపొద్దున్న కూడా మార్నింగ్ దీపాలు పెట్టుకొని అప్పుడు స్వామివారిని మేము కదిపేస్తాం.
కదిపేస్తారు. హ్మ్.
కానీ మగవాళ్ళు వచ్చి దీనికి కూర్చుంటే చాలా మంచిది.
హ్మ్.
దంపతులుగా చేసుకుంటే ఇంకా వాళ్ళకసలు ఎటువంటి లోటు ఉండదు.
హ్మ్.
ఎలాంటి కష్టమైనా సరే ఖచ్చితంగా తీరుతది. ఈ కథలు విన్న వాళ్ళు కూడా మనకి నిజంగా ఇది జరుగుతదేనా అని అనిపిస్తదనమాట.
హ్మ్. అబ్బా! మేము అదృష్టవంతులం అండి.
ఆ!
ఈరోజు పిలిచారు. చాలా సంతోషం మాకు.
<chuckles>
చాలా thanks మీకు. నిజంగా చెప్తున్నాను. చాలా అదృష్టవంతులం మేము.
ఏమో నిన్న మీరు పరిచయం అయ్యారు.
అవును. ఆ!
ఎందుకో నాకు పిలవాలనిపించేసింది ఖచ్చితంగా.
Thank you. <chuckles>
ఇంక సరే మీరు వస్తే బావుంటది కదా! అని అనుకోకుండా పిలిచాననమాట.
వినాయకుడు భోజనాల దగ్గర పక్క అపార్ట్‌మెంట్‌లో ఇన్ని రోజుల నుంచి ఉన్నా మనం కలవలేకపోయాము.
<chuckles> అదే. అదే.
కరెక్ట్‌గా వినాయకుని భోజనాల దగ్గర కలుసుకోవడం లక్ అనుకోవాలి.
అది మీ లక్ అనుకోవాలి. ఏంటంటే అందరూ పిలిచేయరు.
నిజమే.
వెంకటేశ్వర స్వామి వ్రతాలు అనగానే కూడాని.
నిజమే. మా అదృష్టం అండి. నిజంగా మా అదృష్టం ఇది.
నిజంగానే.
హ్మ్.
ఎందుకంటే చూసి వినటం ఒక ఎత్తు, ఆ పూజకి రావటం ఒక ఎత్తు, తాంబూలం తీసుకోవడం ఒక ఎత్తు.
నిజం. హ్మ్. చాలా అదృష్టవంతులం మేము.
ఏ పూజకైనా కూడా తాంబూలం దక్కిందంటే అది మన అదృష్టంగానే చాలు.
మెయిన్ ముఖ్యంగా భావించాలి మనం. నిజం ఆ మాట.
నా వరకు మీరు కూడా మళ్ళీ పూజ చేసుకోండి. మీకెలాంటి కోరికలున్నా మీ పాపాయి మ్యారేజ్ అయినా కూడా అన్నీ తీరుతాయి.
అన్నీ సవ్యంగా జరుగుతాయని.
దీనికేంటంటే స్తోమత అవసరం లేదు.
హ్మ్.
స్తోమతుంటే స్తోమతకు తగ్గట్టు చేసుకోవాలి. స్తోమత లేకపోతే దానికి తగ్గట్టే చేసుకోవాలి. ఇంత పెట్టలేదు, అంత పెట్టలేదని ఏ భగవంతుడు ఎప్పుడూ మనల్ని ఏ పుస్తకాల్లోనూ చెప్పలేదు.
సూపర్.
ఎవ్వరు కూడా రాయలేదు. ఏదైనా మన స్తోమత, మన ఇది భక్తితో ఉట్టి తులసి పెట్టినా చాలు స్వామివారు మనల్ని కనుకరిస్తారు.
సూపరండి. ఈ రోజుల్లో మీరు చెప్పినట్లు నాకైతే ఎక్కడా కనిపించట్లేదు చూడు సుమా, నిజంగా.
ఆ! <chuckles>
హంగులు ఆర్భాటాలు ఎక్కువైపోయినాయి.
చాలా చాలా హంగులు, ఆర్భాటాలతో జరుగుతున్నాయి పూజలు. ఈరోజు మీ ఇంట్లో చూస్తే నాకు ప్రశాంతంగా ఉన్న దాంట్లో చక్కగా పద్ధతిగా చేసుకొని చాలా సంతోషంగా అనిపిస్తుందండి.
చక్కగా ఉంది.
మీరు చెప్పే విధానం గూడా చాలా చక్కగా వివరించారు.
నాకు కూడా పూజలంటే చాలా ఇష్టమండి.
చాలా ఇష్టం.
నేను పూజలెక్కువ చేసుకుంటాను.
తెలుస్తోంది.
వీలున్నంత వరకు చేసుకుంటాను. కానీ మన ఆడవాళ్ళకేంటంటే కొన్ని కొన్ని అడ్డులుంటాయి కాబట్టి స్వామివారు వాళ్ళు కూడా లక్ష్మీదేవి కూడా అమ్మవారే కదండీ!
కదా! హ్మ్.
సో, వాళ్ళకి కూడా తెలుసు మన గురించి. వాళ్ళు మనల్ని సృష్టించింది వాళ్ళే కాబట్టి, మనం ఎలా చేసుకుంటున్నా అది వాళ్ళ ఆజ్ఞతోనే చేసుకుంటున్నాము నిజంగా.
మరి అదే. జరుగుతుంది. జరుగుతుంది.
సో, నేను ఈ 7 వారాలకి
ఒకవేళ అడ్డొచ్చినా మనం 3 వారాల తర్వాత ఒకటి అడ్డొచ్చినా తర్వాత మళ్ళీ లెక్క కౌంట్ అవుతుందది.
మళ్ళీ మనం పెంచుకుంటూ వెళ్ళొచ్చండి.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనకు ఆరోగ్యం బాగోకపోయినా, లేకపోతే ఎవరి ద్వారా అయినా అంటు జరిగినా, ఎలాంటి ఇబ్బందులొచ్చినా కూడా మనం కంటిన్యూ అయిపోతూ మన 7 వారాలు మనం ఫినిష్ చేసుకొని, ఆఖరి వారం, ఎనిమిదో వారం ప్రశాంతంగా చేసుకొని, వీలుంటే ఒక బ్రాహ్మడికి కూడా భోజనం పెట్టుకుంటే, మనకి ఇంకా అలాంటిది, ఇలాంటిది ఏముండదు.
ఏం కాదు. హ్మ్. ఇబ్బందులొస్తే. హ్మ్. హ్మ్. ఇంకా మంచిది.
మనం అనుకున్నవన్నీ సవ్యంగా నెరవేరుతాయి. మన ఆరోగ్యాలు బావుంటాయి అన్నీ.
హ్మ్.
భగవంతుడు ఎప్పుడు కూడా మనకి ఇలాగ పైనుంచి ధనం ఏసేస్తాడు, డబ్బేసేస్తాడని అలా ఎప్పుడు అనుకోకూడదు. ఒక రూపంలో మంచి మనుషులు చెప్పే మాటల ద్వారా కూడా మనం పాజిటివ్ మెథడ్‌లోకి మారొచ్చు.
సూపర్. హ్మ్.
మనం ఏంటంటే ఏదన్నా కూడా అవతల వాళ్ళని తీసుకునే రియాక్షన్ బట్టి ఉంటది.
హ్మ్.
ఏ విధానాన్నైనా కూడా మనం పాజిటివ్‌గానే ఫస్ట్ తీసుకోవాలి.
కరెక్ట్. 100% మీరు చెప్పింది.
అవతల వాళ్ళు ఎలా చెప్పారన్నది కాదు. మనం తీసుకునే మెథడ్‌ని బట్టి ఉంటది ఏదైనా కూడా. నా వరకు నేను ప్రతిరోజు కూడా ఇలా నవ్వుతా ఉండాలి.
చక్కగా
స్వామివారిని పూజించుకోవాలన్నదే నా కోరిక అంతే.
ఆడవాళ్ళకి చక్కగా మోముపై నవ్వు చక్కగా మొహానికి ఎప్పుడు చిరునవ్వు ఉంటే లక్ష్మీ కళ కనిపిస్తూ ఉట్టి పడుతుందంటారు మన పెద్దవారు. ఎప్పుడు ఎంత బాధున్నా కనిపించనీయకూడదు.
హ్మ్.
అలా సరిపెట్టుకుంటూ జీవించాలి అనేది మన ఆడవాళ్ళ లక్షణం అనమాట.
హుహు. హ్మ్.
మెయిన్ లక్షణం. చాలా బాగా చేశారు సులోచన గారు.
<chuckles>
చక్కగా చెప్పారు. మన భక్తులు కూడా ఏంటంటే మీరు లెక్చరర్ అయినందుకు చక్కగా టీచ్ చేశారని చెప్పొచ్చు. నేనైతే చాలా బాగా వివరించారు.
<chuckles>
నాకు చాలా బాగా నచ్చిందండి. చక్కగా చేసుకున్నారు.
ఇప్పుడు నాకు కూడా అన్నీ తెలియాలని లేదు. నాకు తెలియనియి ఎదుటి వాళ్ళకి తెలియొచ్చు.
హ్మ్. హ్మ్.
ఎదుటి వాళ్ళు చెప్తే నేను వినొచ్చు. ఎందుకంటే నేను ప్రతీదీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాను.
కరెక్ట్. కరెక్ట్.
ఎందుకంటే చాలా తెలియనియి ఎన్నో ఉన్నాయి మనం తెలియనియి. ఇది నాకు ఇద్దరు చెప్పబట్టే తెలిసింది తప్ప అంతే.
కదా! మనం మీరు ఇంకొకళ్ళకి అలా కొంతమందికి.
ఏదైనా కూడా అంతే అండి. మీరు ఖచ్చితంగా చేసుకోండి. మీకు బావుంటది.
Thank you అండి.
Thank you. ఆ దేవుడు ఆ అనుగ్రహం మీద ఆ ఏడుకొండలవాడు మా కులదైవం కూడా
దేవుడి అనుగ్రహం ఉంటే గనక చేపించుకుంటే ఓకే. ఈయనే
ఆ!
ఈయనే.
ఓకే.
వెంకటేశ్వర స్వామి.
ఆ! ఏడుకొండలవాడే. ఆయన అనుగ్రహంతో ఆయన కూడా మమ్మల్ని కరుణించి, కటాక్షిస్తే,
చేయించుకుంటే ఇంకా
<giggles>
చేయించుకుంటే తప్పకుండా అది కూడా జరుగుతుందని
ఆయన ఇష్టం.
నేను చిన్నప్పటి నుంచి కూడానండి బాబా భక్తురాలిని యాక్చువల్లీ.
నేను అనుకుంటున్నా. ఓహ్!
బాబా హారతులకి అంటే చిన్నప్పటి నుంచి కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
పెళ్ళయ్యాక మార్పులు జరుగుతూ ఉంటాయి కదా!
అవును. అవును.
అలాగే మనం కూడా అన్నీ తెలుసుకుంటూ ఉండాలి.
హ్మ్.
కథలైనా ఏమైనా కూడా మన కథల్లోనే మనం ఉంటాం ఖచ్చితంగా.
అవును. కరెక్టే కదా!
<chuckles> భగవంతుడి కథల్లో ప్రతి ఒక్కటి దాంట్లోనూ మనం ఉంటాం వెతికితే ఖచ్చితంగా.
నిజంగా బావుంది. అవును. బావుంది.
తాంబూలం తీసు
కూర్చోమంటారా?
ఆ! కూర్చోండి.
మొదటిసారి మాకు ఎలా పరిచయం జరిగిందంటే, మన ఇంటి ముందు చక్కగా పెద్ద వినాయకుడిని నిలబెట్టడం జరిగింది కదా అండి. ఆ పెద్ద వినాయకుని దగ్గర చక్కగా ఆ రోజు భోజనాలు జరుగుతున్నాయి అన్నమాట. అలా మేము పక్క అపార్ట్మెంట్లో అరేంజ్ చేశారు ఆడవాళ్ళందరికీ. అలా మేము వెళ్ళటం అయితే జరిగింది. అక్కడ పరిచయం అయ్యాము. 10 నెలల తర్వాత అలా పరిచయం జరిగింది మాకు. ఆ మరుసటి రోజు తర్వాత రోజే మాకు ఇలా పేరంటానికైతే సులోచన గారు పిలవటం జరిగింది. చాలా ఆనందంతో మేము వెళ్ళాము. కానీ ఇదంతా జరిగింది దైవ నిర్ణయం కింద భావిస్తున్నాను నేను. అలా మొదటి రోజు ఆ వరసిద్ధి వినాయకునితో పరిచయమై, రెండవ రోజు శ్రీ వెంకటేశ్వర స్వామివారి పూజ విధానం తెలుసుకోవడం ఇలా పరిచయమయ్యి చాలా సంతోషాన్నిచ్చింది. ఆ ఆపద మొక్కుల వాడికి తెలుసు అన్నీ, ఎప్పుడు ఎవరికి ఏం చేయాలి అని.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అలా మనం తాంబూలం తీసుకుంటూ ఉండగానే చక్కగా మన వరసిద్ధి వినాయకుని దగ్గర పూజ జరగడం స్టార్ట్ అయిందండి. మీకు మంత్రాలు వినిపిస్తున్నాయి కదా, మన అపార్ట్మెంట్ బయటే కాబట్టి స్పష్టంగా వినిపిస్తున్నాయి. ఇప్పుడు మనం వెళ్ళేటప్పుడు ఆయన్ని కూడా దర్శించుకొని వెళ్ళటం జరుగుతుంది. తప్పకుండా మీరు కూడా చూడండి.
అలివేలు మంగ పద్మావతి సమేతస్య కళ్యాణ ప్రాప్తిరస్తు, కళ్యాణ ప్రాప్తిరస్తు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
రమణ గోవింద గోవింద.
ఆపద మొక్కులవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఏ పూజలైనా సరే మనము కంపల్సరీ వినాయకుడిని పెట్టుకోవాలి. పసుపుతో వినాయకుడిని చేసుకుని పెట్టుకున్నా అది వినాయకుడి లెక్కే వస్తుంది. సో నేను నా దగ్గర ప్రతిమ ఉంది కాబట్టి నేను ఇంకో ప్రతిమ కూడా పెట్టుకున్నాను ప్రతి వారం. అలాగే వెంకటేశ్వర స్వామి పత్ని కాబట్టి లక్ష్మీదేవిని కంపల్సరీ పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా భార్యాభర్తల్ని వేడిగా పెట్టకూడదు, అలా పక్కన పెట్టుకోవాలి ఖచ్చితంగా. సో అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం కూడా దంపతులు కాబట్టి పెట్టుకోవాలి వీలుని బట్టి. ఇంకా మా ఇంట్లో కుదరట్లేదు కాబట్టి మేము ఏడో వారం చేసుకుందామని దంపతులు అనుకుంటున్నాం.
అదే అదే అదేలేండి.
మా వారు వచ్చి సాయంత్రం దండం పెట్టుకుంటారండి. ఇంకా ఇద్దరు కలిపి కూర్చుని చేస్తాం.
ఏడో వారం ఇద్దరు చాలా సంతోషం సులోచన గారు, నిజంగా అండి.
<laughs> అయ్యో అలా ఏం లేదండి, <laughs> అలా ఏం లేదు.
లక్ష్మీదేవి లాగా చక్కగా పూజ చేస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. నమో నారాయణాయ. ఎంత అదృష్టం చేసుకుంటేనే మేము ఈ రోజు ఈ పూజకు వచ్చామనిపిస్తుంది నిజంగా.
నిజంగా ఒక రోజు పరిచయంలో వచ్చారు కదా.
ఏదైనా కదా.
సో కొంతమంది తొందరగా ఇదేంటి ఒక రోజుకే పిలిచారని కూడా అనుకుంటారు.
అయ్యో ఎందుకండి, ఎంత అదృష్టం చేసుకుంటేనే కదా ఆ తండ్రి మమ్మల్ని పిలిపించారని నేను అనుకుంటున్నా కదా.
అలా అంతే అంతే.
మరి ఆయన ఆజ్ఞ లేనిది మనం మన కదా.
మీరు ఇప్పుడు నేను పిలిచినంత మాత్రాన మీరు రావాలని ఏం లేదు కదా, మీకు ఓపికను బట్టి మీరు ఆయన పంపించారు.
ఆయన
సాక్షాత్తు ఈ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆజ్ఞతో మా సంతోషాన్ని మూటగట్టుకొని వెళ్తున్నామండి. చాలా ఆనందం మా సొంతమైంది.
దేవుణ్ణి నమ్మేవాళ్ళు ఉంటారు, నమ్మని వాళ్ళు కూడా ఉంటారు. నా నమ్మకం అయితే దేవుడు ఉన్నాడు అని. ఎందుకంటే ఏదో శక్తి ఈ ప్రపంచాన్ని నడిపిస్తుంది. ఆ శక్తి అంత బలవంతమైన శక్తి లేనిదే మనం ఈ ప్రపంచం నడవలేదన్న అన్నదే నా ఉద్దేశం మాత్రం. అలాగే నమ్ముతాను కూడా నేను. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు మన పెద్దలు. అది నిజమే కదండి. మన చేతుల్లో ఏముంటుంది? అంతా దైవ నిర్ణయమే ఉంటుంది అని నేను అనుకుంటాను ఎప్పుడు. అలాగే మనకి ప్రతిరోజు కనిపించే దైవం ప్రకృతి అండి. తప్పకుండా ప్రకృతి అని నేను అంటాను. ఎందుకంటే సూర్యచంద్రులు, భూమి, ఆకాశం, గాలి, నీరు, అగ్ని ఇవన్నీ మనకి కనిపించే దైవాలు. వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా మన జీవన గమనం సాగదు. మరి ఇవన్నీ ఉన్నప్పుడే కదా, ఉంటున్నాయి కాబట్టే కదా మనకి దైవం కనిపిస్తుంది కదా. మీరు నమ్ముతారా? నేనైతే నమ్ముతానండి తప్పకుండా. వీటిల్లో ఏ ఒక్కటి సరిగ్గా మనకి అందకపోయినా మనం జీవన విధానం సాగదు. ఆ ఆదిదేవుడైన వినాయకుడు పండగ కూడా ప్రకృతికి సంబంధించిందేనండి. ప్రతీదీ కూడా మనం ఆలోచిస్తే ప్రకృతికి సంబంధించింది. వినాయకుడి చక్కగా వీడియోలో నేను వివరిస్తాను నాకు తెలిసినంతవరకు. నాకు కొన్ని తెలియవండి. అలాగే మనం ప్రకృతిని కాపాడుకుందాం, ప్రకృతి మనల్ని కాపాడుతుంది. మన వినాయకుడి దగ్గర పూజ, భోజనాలు ఇవన్నీ వీడియోలు ఉన్నాయి కదండి. నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను. నాకు వీలైనంతవరకు, నాకు తెలిసినంతవరకు ప్రకృతి గురించి, వినాయకుడి గురించి వివరిస్తాను. దాంట్లో తప్పకుండా చూడండి రాబోయే వీడియోలు మనవి. మరి మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తుంది మీ బుజ్జమ్మ. మరి ఈ ఇంత మంచి వీడియోని షేర్ చేయకుండా ఉండకండి, తప్పకుండా షేర్ చేయండి. ఈ విషయం అందరికీ తెలియాలి కదా, అందుకని.